రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ ముప్పై లక్షల కోట్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఎదిగేందుకు భారతీయులు మరింత కష్టపడి పనిచేయాలని నీతి ఆయోగ్ మాజీ సీఈఓ అమితాబ్ కాంత్ అన్నారు. ప్రపంచ స్థాయిలో ఆర్థిక వ్యవస్థను నిలబెట్టేందుకు భారత్ ఎక్కువ కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని పెంపొందించుకోవాలని ఆయన సూచించారు. కష్టపడే పనిని తాను నమ్ముతాను. భారతీయులు వారానికి ఎనభై తొంభై గంటలు కష్టపడి పనిచేయాలన్నారు. కష్టపడకుండా ఏ దేశం కూడా ఆర్థికంగా బలపడలేదన్నారు. కాగా ఉద్యోగుల పని గంటలకు సంబంధించి ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు Narayana, L and T chairman S N Subrahmanyam వారానికి డెబ్బై తొంభై గంటలు పనిచేయాలంటూ వ్యాఖ్యానించడంపై ఇప్పటికే చర్చనీయాంశంగా మారింది. రామ్మోహన్ గారు, ముఖ్యంగా పని గంటలపై నీతి ఆయోగ్ మాజీ సీఈఓ అమితాబ్ కాంత్ చేసిన వ్యాఖ్యల్ని మీరు ఎలా చూస్తారు? దాదాపు వారానికి ఎనభై తొంభై గంటలు పనిచేయాలంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది.
విజయ్ గారు, ఈ పని దినాలు అనేటివి ఎట్లా కొలుస్తారు? అందుకని ఫ్రెంచ్ విప్లవం నుంచి చూస్తే ఇప్పటిదాకా చూస్తే చాలా దేశాలలో పని గంటల సమయం ఏదైతుందో ఆ ఐదు రోజుల పని గంటలు పని దినాలు ఉన్నాయి, కొన్ని ఆరు రోజుల పని దినాలు ఉన్నాయి, ఒక రోజు ఖచ్చితంగా సెలవు అనుకున్నారు. కానీ వీళ్ళందరూ కార్పొరేట్ కల్చర్కి అలవాటు పడిన వాళ్ళు ఈ ముగ్గురు కూడా. అంటే వారు దాన్ని ఉద్దేశించి అన్నారు అనుకుంటుంది. ఇదే ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారిని కానీ, లేకుంటే ఎల్ఐన్ సుబ్రహ్మణ్యం గారిని కానీ, అమితాబ్ కాంత్ గారిని ముగ్గురిని ఒక రాళ్ళు కొట్టే పని అప్పచెప్పినాం అనుకోండి, ఎనభై తొంభై గంటల ప్రతిపాదన పెడతారా వీళ్ళు? ఏమంటున్నారు, శారీరక శ్రమ వేరు, మానసిక శ్రమ వేరు. కానీ శారీరక శ్రమ అయినా మానసిక శ్రమ అయినా శారీరకంగా వీళ్ళకి కష్టమవుతుంది, మానసికంగా మెదడుకు కష్టం అవుతుంది. కనుక ఈ రెండు శ్రమలు వేరు వేరు చూసినా కూడా కార్పొరేట్ కల్చర్ లో వీళ్ళు ఎనభై తొంభై తొంభై గంటలు అంటున్నారు తప్ప, వీళ్ళని కనుక శారీరక శ్రమ వైపు మళ్ళిస్తే అప్పుడు అర్థమైంది ఏది ఎంత శ్రమ, ఎంత కష్టం అవుతుంది, ఎంత ఎన్ని క్యాలరీల శక్తి కలుగుతుంది కరుగుతుంది అనే దానికి. మానసిక శ్రమ కూడా మేధో శ్రమ కూడా తక్కువ అంచనా వేయడానికి వీలు లేదు కదా. కనుక అనవసరంగా ఈ వివాదాన్ని చెప్తున్నారని నేను అనుకుంటున్నాను. సరే, అమితాబ్ కాంత్ దాని ప్రకారం అయితే నేను వ్యాయామం చేస్తాను, గంటన్నర సరిపోతుంది అంటే నిద్రకు ఉండాలి కదా. మనకు పాట ఉంది గతంలో, మనకు భారతంలో సినిమాలు వచ్చిన పాటలు ఒకటి ఉన్నది, జీవితంలో సగభాగము నిద్రకే సరిపోవు, మిగిలిన ఆ సగభాగము చిత్తశుద్ధి లేకపోవు అని భీముని లేపుతూ కృష్ణుడు పాడుతాడు. అట్లా ఇవాళ నిద్రకైతే మినిమం ఆరు గంటల నిద్ర ఉండాలని సైంటిఫిక్ గా అంటూనే ఉన్నారు కదా. ఎనిమిది గంటలు ఉంటే సఫిషియంట్ అంటున్నారు. మరి ఎనిమిది గంటల నిద్రకు పోతే రాను పోను ఆఫీస్కి పోయి రావడం అంటే, ఇప్పుడు బెంగళూరులో ఉన్నాను నేను, బెంగళూరు నుంచి బెంగళూరులో ఆఫీస్ పోవడం అంటే రెండు మూడు గంటలు పడతాయి, పది కిలోమీటర్లు ప్రయాణం చేయాలంటే. మరి కానీ ఇవన్నీ కలుపుకుంటే వాళ్ళ జీవితాల్లో అసలు అంటే మనిషి పని ఎందుకు చేయాలి? ఒక వీళ్ళకి తాత్వికంగా ఆలోచన చేస్తే మనిషి పని ఎందుకు చేయాలి? సుఖవంతమైన జీవితం కోసం. సుఖవంతమైన జీవితమే లేకుండా పని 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 కల్చర్ పెంచుకుంటూ పోతే మరి ఎట్లా వాళ్ళకి జీవితంలో దానికి అర్థం ఉండాలి కదా. అంటే మనిషి పుడతాడు, చచ్చిపోతాడు, ఈ మధ్యన శ్రమనేనా ఇంకోటి లేదా? ఆర్థికంగా ఎదగాలి, వారి వారితో ఏకీభవిస్తున్నాను నేను. కానీ ఆర్థికంగా ఎదగడానికి ఒకనాటి కాలానికి ఇప్పటికి చాలా తేడా ఉంది కదా విజయ్ గారు. ఇప్పుడు వాళ్ళ శారీరక శ్రమ తక్కువ అవుతుంది మెల్లమెల్లగా, యాంత్రీకరణ జరిగింది. ఒకనాడు ఫ్రెంచ్ విప్లవం ఎనిమిది గంటల పని దినాల కోసం ఏళ్ల తరబడి శ్రమ చేయాల్సి వచ్చింది. వందలాది వేలాది మంది చనిపోయింది. ఇది ఫ్రెంచ్ విప్లవం తర్వాతనే కదా మనకు పని గంటలో మేడే ఎందుకు జరుపుకుంటున్నాం మనం. కనుక ఏదైతే ఎనిమిది గంటల పని దినం అనేది చాలా సులభ సాధ్యమైంది. నేను మొత్తం సర్వే చేస్తే ప్రపంచ దేశాలు ఎక్కువ మంది ఎనిమిది గంటల పని దినం, అట్లాగే తొమ్మిదో గంట అంటే వన్ అవర్ మధ్యలో రెస్ట్, నాలుగు గంటల తర్వాత మరో రెస్ట్ ఇవ్వాల్సిందే అని సైంటిఫిక్ గా రుజువైంది. దీన్ని విడిచిపెట్టి ఇవాళ సాంకేతికంగా ఎదిగిన తర్వాత మీకు ఫిజికల్ గా ఉండాల్సిన అవసరం లేదు విజయ్ గారు. చాలా ఇప్పుడు మీరన్నా ఇప్పుడు సాఫ్ట్వేర్ వాటి వాటిల్లో ఫిజికల్ గా లేదు కదా. ఒక రకంగా వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చిన తర్వాత వారాన్ని తొంభై గంటలు పనిచేస్తున్నారు. ఇప్పుడు నేను చాలా మంది నాకు బంధువులు కానీ దగ్గర మిత్రులు కానీ పనిచేస్తున్నాం, యువ యువ మిత్రులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి పరిస్థితి ఏంటంటే గతంలో యూనిఫామ్ వేసుకొని ఆఫీస్ కూడా న్యాయం ఉండే ఆ ఎనిమిది గంటలు పది గంటలు పనిచేసి వచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు జీవితాంతం అంటే మొత్తం పడుకునే ముందు కూడా పనిచేయాల్సి వస్తున్నది అని ఒక మాట వస్తున్నది. అంటే పది గంటలు పెరిగినాయా తగ్గినాయా అంటే మీరు ఒక టార్గెట్ ఇస్తారు, టార్గెట్ పూర్తి చేయండి అని అంటున్నారు, పది గంటలు పెంచుతున్నారు, లేకపోతే తీసేస్తున్నారు. గతంలో గతంలో ఉన్నంత సౌలభ్యంగా సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా పనిని సులభతరం చేస్తలేవు. ఒక రకంగా చెప్పాలంటే స్ట్రెస్ పెంచుతున్నారు, అర్ధాయుష్కులను చేస్తున్నారు. యువత చాలా మంది గుండెపోటుతో చచ్చిపోతున్నారు. చాలా మంది మనకు బీపీలు షుగర్లు చిన్న వయసు నలభై ఏడు వయసులోనే వస్తున్నాయి. దీనికి కారణం ఏమిటి? మీ వర్క్ ప్రెషర్ కదా. మీరు సీఈఓలో ఉన్నారు కనుక, పై కంపెనీలో ఉన్నారు కనుక, పై స్థాయిలో ఉన్నారు కనుక మీరు టెన్షన్ పడతలేరని కాదు, కానీ కింద ఒత్తిడి చేసినంతే మీరు టెన్షన్ పడరు. మీకు సేఫ్ సైడ్ అంటే సేఫ్ గేమ్ ఆడుతుంటారు. అట్లా కాదు కదా. ఇరవై వేలకు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పనిచేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు. అందుకనే ఇది కేవలం మాట్లాడుతున్నారు వాళ్ళు, కానీ ఆచరణ సాధ్యం కాని విషయం అంటున్నాను. రెండోది, ఈ సాఫ్ట్వేర్ రంగం పెరిగిన తర్వాత సాంకేతికంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మేధోశ్రమ ఎక్కువ చేయాల్సి వస్తున్నది.
అంటే
మేధోశ్రమ చేయాలంటే ఖచ్చితంగా వీటు కండలు కరిగిందేమో శారీరక శ్రమ, మేధోశ్రమనేమో జీవితాన్ని అంటే బట్ట పిండినట్టు పిండి వేయడమే. మా డాక్టర్ గారు ఫ్యామిలీ డాక్టర్ అంటాడు, ఆయన ఏమంటాడంటే ఏం లేదు, ఇప్పుడు యువతకు ఈ సాఫ్ట్వేర్ అనే మోజులో పడ్డారు కానీ వాళ్ళను వాళ్ళ జీవితాన్ని వాళ్ళ ఆయుష్ను తీసుకొని డబ్బులు ఇస్తున్నారు అనే మాట అన్నారు. చాలా విలువైన మాట. ఎనభై తొమ్మిదేళ్ల వయసు వైద్యుడు మా ఫ్యామిలీ డాక్టర్ అన్నాడు, వీళ్ళను వయస్సు అనే దాన్ని మీకు ఆయుష్ను తీసుకొని వాళ్ళు తీసుకొని ఆయుష్ బదులు డబ్బులు ఇస్తున్నారు మనకు అని ఆ మాట అన్నారు. అందుకనే వీళ్ళందరి మాటలు ఏమైందంటే పైకి మానే ఉన్నాయి కానీ ఫ్యాషన్ అనుకుంటున్నారు అంటున్నాడు. చాలా విమర్శలు చేస్తున్నారు కానీ నేను సమర్థించడం లేదు వాళ్ళ ముగ్గురిని, వాళ్ళు అనేది కరెక్ట్ కాదంటున్నాను.
రామ్మోహన్ గారు ప్రధానంగా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూస్తే కనుక వారానికి ఒక వీక్లీ ఆఫ్ తీసేసిన ఆరు రోజులు పని పనికి దాదాపుగా రోజుకి పదిహేను గంటలు పని చేయాలి. ఒక మనిషి రోజు పదిహేను గంటలు పని చేయాలంటే నిజంగా చాలా కష్టపడ కష్ట కష్టపడాల్సిన అవసరం ఉంటుంది.
అవును,
ముఖ్యంగా మీరు చెప్పినట్టు వ్యాయామానికి కూడా సమయం కూడా అందులోనే వాళ్ళు చెప్తూ ఉన్నారు. అది కొంచెం కష్టతరమైనట్టుగా కనిపిస్తుంది. పని చేయాలంటున్నారు కానీ దానికి తగ్గట్టుగా ఎంప్లాయీస్కి ఇచ్చే జీతభత్యాలు కానీ లేకపోతే వాళ్ళకి వచ్చే ఫెసిలిటీస్ కానీ ఆ విధంగా కల్పించే పరిస్థితి కనిపిస్తుందా? ఇది ఒక రకంగా శ్రమ దోపిడీ అయ్యే అవకాశం లేదంటారా?
ఇప్పటికే శ్రమ దోపిడీ చేస్తున్నారు విజయ్ గారు. స్పష్టంగా ఇప్పుడు మనం మూడు రోజులు మూడు మూడు షిఫ్ట్లు షిఫ్ట్లు చేసుకుంటే ఎనిమిది మూడు ఇరవై నాలుగు, ఎనిమిది గంటలు నిద్ర అన్న అనుకున్నాం కదా. ఇట్లా పడుకోగానే నిద్ర రాదు కదా. అంటే నిద్రపోయే వాడికి సుఖం చాలా కష్టమైందంటే పడుకోవాలని నిద్ర రావడం, తినంగానే అరిగితే చాలా ఆరోగ్యవంతులు అంటారు. ఎనిమిది గంటలు నిద్ర కిడిచి పెడితే ఎనిమిది గంటలు డ్యూటీ చేయాలంటే ఓ రెండు గంటలు పోడు, రెండు గంటలు నా రావడం రావడం అంటారు, నాలుగు గంటలు పోతుంది, పన్నెండు గంటలు పని చేస్తున్నట్టు లెక్క. ఇప్పుడైతే ఓ రకంగా చెప్పాలంటే తొమ్మిది గంటల పని దినాలు ఉన్నాయి, ఇప్పుడు ఎనిమిది ప్లస్ ఒక గంట రెస్ట్ మధ్యాహ్నం ఉంది. అటువంటి అప్పుడు మూడు గంటలు ప్రయాణానికి పోయినా పన్నెండు గంటలు పనిచేస్తున్నట్టు లెక్క కదా. అంటే వీళ్ళ ప్రకారం ఇంకో మూడు గంటలు పని చేయమంటున్నారు. అందుకని నేను ఏమంటున్నాను అంటే వీళ్ళు మాట్లాడే వాళ్ళందరినీ కూడా ఏదైనా కంకర కొట్టే పను, శారీరక శ్రమను అప్పచెప్పండి, మూడు గంటలు కలిసిపోతారా ఐదు గంటలకు కలిసిపోతారా తెలుస్తుంది. అందుకని చాలా మంది చీప్ లిక్కర్కి అలవాటు అయి శారీరక శ్రమ చేసే వాళ్ళు చాలా మంది అలవాటు అయి దుర్వ్యసనాలకు అలవాటు ఎందుకు అవుతున్నారు? రెక్కలు ముక్కలు చేసుకొని సంసారాన్ని సాధన చేస్తున్నారు. ఇప్పటికి కూడా వీళ్ళు చెప్తే చేయడం కాదు, చెప్పకుండా కూడా పన్నెండు గంటలు డ్యూటీ చేసే వాళ్ళు మనకు శ్రామిక వర్గంలో కనపడతారు, ఓవర్ డ్యూటీ చేసే ఓవర్ టైం చేసే వాళ్ళు కనపడతారు. అందుకనే వాళ్ళు చెప్తున్నది ఆదర్శమే తప్ప పదిహేను గంటలు పనిచేయడం సాధ్యం కాదు. కానీ చేస్తున్నారు అంటున్నాను. ఇప్పుడు వాళ్ళు చెప్పకపోయినా చేస్తున్నారు. నేను చెప్పాను కదా, వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చినప్పటి నుంచి విజయ్ గారు స్పష్టంగా పదిహేను పదహారు గంటలు ఈజీగా పనిచేస్తున్నారు వాళ్ళు. అంటే టార్గెట్ ఇస్తూనే పోతుంటారు. కొందరు తెలివిగా ఏం చేస్తున్నారంటే వాళ్ళ టార్గెట్లను టైం పెంచుకొని చేస్తున్నారు. కొందరు నిజంగా చిత్తశుద్ధితో పనిచేసి వాళ్ళు ఇచ్చిన టార్గెట్ నాలుగు గంటలు పూర్తి చేస్తే మళ్ళీ అసైన్మెంట్ ఇస్తున్నారు వెంటనే. ఇప్పుడు యువతను చూస్తున్నాం కదా, మానసికంగా స్ట్రెస్ తోని వాళ్ళు బా బాధపడుతున్నారు. వాళ్ళకి పెద్దవాళ్ళకి స్ట్రెస్ లేకపోవచ్చు, కానీ పిల్లలు యువత చాలా వరకు దుర్వ్యసనాలు లోను కావడం, లేకుంటే ఆత్మహత్య చేసుకోవడం చూస్తున్నాం కదా. చాలా మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు లేకపోతే వీళ్ళందరూ టెకీలందరూ కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దానికి కారణం ఏమిటి? బీపీలు షుగర్లతో బాధపడుతున్నారు, ఊబకాయం వస్తున్నది కూర్చొని కూర్చొని. వారికి ఆదర్శం బాగానే ఉంది, కానీ ఇది సాధ్యం కాదంటున్నాను. ఇప్పుడున్న పని గంటలే కరెక్ట్. కాకపోతే మీరు వద్దన్నా కూడా కొన్ని సమాజాలు పనిచేస్తాయి. ఇప్పుడు మన దగ్గర ఇండియాలో కూడా సోమరిపోతులు ఏం కాదు, ఇండియాలో కూడా నాలుగు వందల యాభై రూపాయలకు మనకు మన టన్నెల్ ఎస్ఎల్బిసి టన్నెల్ చూసాం కదా, రోజుకు నాలుగు వందల రూపాయలకు పనిచేస్తున్నారు, పన్నెండు పదమూడు గంటలు పోయేస్తున్నారు వాళ్ళు, పనిచేయడం లేదా? వీళ్ళు ఆదర్శం చెప్తేనే మనం కాదు పాటిస్తామా? కాదు కదా. వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు కేవలం కార్పొరేట్ కల్చర్ తో చెప్తున్న మాటలు మాత్రమే, కానీ వాస్తవికంగా క్షేత్రస్థాయిలో అనుభవం లేకపోవడం మాట్లాడుతున్నారని నేను అంటున్నాను. ఎందుకంటే వాళ్ళని తక్కువ చేయడం కూడా కాదు. అమితాబ్ కాంత్ అయితే మనకు సీఈఓగా, మన నీతి ఆయోగ్ సీఈఓ కాదు, నాకు ఆయన చరిత్ర బాగా తెలుసు. మనకు కేరళలో చాలా అద్భుతమైన మన మన ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు, మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు కూడా చాలా పనులు చేశారు కేరళలో, ఒక మా సంస్కర్త. కానీ ఈ మాటల వల్ల ఏమవుతుందంటే అందరూ ఇదే పాట పాడుతున్నారు తప్ప ఇంకోటి ఏం లేదు. పని గంటలు ఇది ఉన్నాయి, కరెక్టే ఉన్నాయి, ఇప్పటికే చేస్తున్న పని ఎక్కువనే ఉంది. జపాన్నో జర్మనీనో లేకపోతే వాళ్ళని ప్రోత్సహించుకొని రేపు మూడు లక్షల నాలుగు లక్షల నాలుగు బిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థను మనము నలభై బిలియన్ ముప్పై బిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ అంటే చాలా కష్టం. ఇప్పుడు నక్క ఇప్పుడు పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు అవుతుంది అంటున్నాను నేను. వాళ్ళ ఆర్థిక వ్యవస్థలు అద్భుతంగా ఉంటున్న అమెరికా, చైనా కదా, మనకి ఇరవై తొమ్మిది లక్షల డాలర్లు, మళ్ళీ అట్లాగే ముప్పై లక్షల డాలర్లు వాళ్ళు ఉంటే మనం ఏమో నాలుగు లక్షల నాలుగు లక్షల డాలర్లే ఉన్నాం మనం. కనుక దాన్ని చూసుకొని మనం ఏదో పోల్చుకోవడం కరెక్ట్ కాదు. నా ఉద్దేశం ఏంటంటే జీవించడం జీవితం కోసం జీవించాలి తప్ప పని కోసం కాదు. జీవితాన్ని సులభతరం చేసుకోవాలి, జీవితాన్ని కష్టతరంగా మార్చుకోకూడదు. కుటుంబానికి టైం ఇవ్వాలి, సమాజానికి టైం ఇవ్వాలి, దాంతోపాటు వాళ్ళకు వృత్తి కూడా కొనసాగించాలి. ఇదే కరెక్ట్ అని నేను అంటున్నాను.